మన రాజ్యాంగాన్ని నిర్మాణం దేశానికి అందించిన రోజు ఈరోజు. కాబట్టి బిఆర్ అంబేద్కర్ గురించి కూడా మనం కొన్ని విషయాలు తెలుసుకోవాలి. బిఆర్ అంబేద్కర్ అంటే ఎవరో కూడా మనం తెలుసుకోవాలి. మనకు శ్రీ మద్దిర వీర పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి వారు ఏం చెప్పినారంటే, ఆ రోజు కక్కడని మన వాడున్నాడు. ఆ కక్కడు ఏమయ్యా మమ్మల్ని అంటరాని వారని చూస్తున్నారు, మమ్మల్ని దగ్గరికి రానియకున్నారు అని చెప్పి ఆ రోజు కక్కడు చాలా బాధపడ్డాడు. బాధపడితే వీర బ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పారంటే, అయ్యా కక్కడు, నువ్వు ఇప్పుడు ఏమి బాధపడవద్దు, రాబోయే కాలము అంతా నీదే, ప్రతి వాళ్ళు కూడా నిన్ను పూజించే రోజు వస్తుంది, కాబట్టి ప్రతి మనిషి కూడా నిన్ను పూజించే రోజు వస్తుంది అన్నాడు. ఆ రోజు ఆనాటి కక్కడే ఈ రోజు బిఆర్ అంబేద్కర్ గారు. కాబట్టి మీరు బాగా గమనించండి, దేశాలు ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, రాష్ట్రపతులు కూడా ఈ రోజు బిఆర్ అంబేద్కర్ ను దండేసి ఆయన నమస్కారం పెడుతున్నారంటే ఆ రోజు వీర పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి గారు చెప్పినారు ఈ మాట. కాబట్టి ఈ రోజు ఆయనకు ఆ యొక్క ఇది దక్కింది ఆయన. కాబట్టి మనము ఆయన రాజ్యాంగాన్ని నిర్మించి మన బీసీ, ఎస్సీ, ఎస్టీలకు అందరికీ కూడా రాజ్యాంగంలో మనకు దీంట్లో కల్పించినాడంటే ఆ మహానుభావుడు చేసిన ఫలితమే ఈ రోజు మనం బీసీలు, ఎస్సీ, ఎస్టీలము ఒక సభలో మాట్లాడగలుగుతున్నామంటే ఆ మహానుభావుడు రాజ్యాంగం చేసినందుకే మనం ఈరోజు మాట్లాడగలుగుతున్నాం. లేకపోతే మనల్ని ఎవరు కూడా కలిచారు. కానీ కాంగ్రెస్ పార్టీ చాలా మోసం చేసింది. మన బిఆర్ అంబేద్కర్ గారు బాంబేలో ఎంపీగా నిలబడితే ఆయనను అవమానపరిచి ఓడించినారు వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు. అది కూడా మనము ఆయనను అవమానపరిచినది కూడా కాంగ్రెస్ వాళ్ళు అవమానపరిచినారు. కాబట్టి కాంగ్రెస్ వచ్చిందంటే మన రా మన దేశానికి చాలా ముప్పు అనేది కూడా మనం ఈ విధంగా తెలుసుకోవాలి. ఒకనొకప్పుడు చైనా ప్రభుత్వము, చైనా వాళ్ళు మన రాజ్యాన్ని ఆక్రమించుకుంటే పార్లమెంటులో ఒక ఎంపీ గారు అడిగారంట, ఏమయ్యా పార్లమెంటులో మన చైనా ప్రభుత్వము మన దేశాన్ని ఆక్రమించుకుంది అని అంటే అది ఎక్కడ ఏమి చెట్లు కూడా ముచ్చవులే, దాని గురించి మీరు ఎందుకు బాధపడతారు అన్నాడంట. ఆ ఎంపీ అన్నాడంట, అయ్యా ఆ దేశము అది ఒక చిన్న రాజ్యం అయ్యేంత ఏరియా ఆక్రమించుకున్నారు వాళ్ళు, నువ్వు టోపీ తీయి తెలుస్తుంది అన్నాడంట. టోపీ తీస్తే నీ నెత్తిన ఒక ఎంటిక కూడా మొలచలేదు నెహ్రూ గారు, మీరు ఆ మాట అంటే నీకు తలకాయ కూడా వేస్ట్ కదా, ఆ రోజు నువ్వు ఒక మొక్క కూడా మొలచలేని ప్రాంతాన్ని వేస్ట్ దాన్ని ఇచ్చేయండి చైనా కన్నావు, ఈ రోజు నీ నెత్తి మీద ఒక ఎంటిక కూడా మొలచలేదు కాబట్టి నీ తలకాయ తీసేసుకో అన్నాడంట. అట్లా కాంగ్రెస్ వాళ్ళు మన దేశానికి చీడపురుగులు. మనకి ఎప్పటికైనా కూడా మన రాజ్యాంగాన్ని, మన దే మన సంస్కృతిని, సాంప్రదాయాలను కాపాడగలిగేది అంటే ఒక బీజేపీయే.
జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
మన రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్, మన రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్, మన రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్, మన రాజ్యాంగ నిర్మాత బిఆర్ అంబేద్కర్.
రావయ్యా.
ఆ మంచి తిరుగో నా మంచి.
అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను నెరవేరుద్దాం, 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 నెరవేరుద్దాం. జై జై భీమ్. భారత రాజ్యాంగ దినోత్సవం డెబ్బై ఐదు సంవత్సరాలైంది. ఈరోజు భారత రాజ్యాంగం దినోత్సవం diamond jubilee diamond diamond jubilee. ఈరోజు ఈ సందర్భంగా బాబాసాహెబ్ అంబేద్కర్ను జ్ఞాపకం చేసుకొని ఆయన అడుగుజాడల్లో దళిత వర్గాన్ని దళిత వర్గాలైతేనేమి, బీసీ వర్గాలైతేనేమి, అణగారిన వర్గాలలో ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన ఆశయ సాధనకు అందరూ కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుతూ ఇంతటితో.
ఎలా ఉంటుంది, మానవ సిద్ధాంతాలు, తర్వాత రాజ్యాంగంలో ఉన్నటువంటి నిబంధనలు ఎలా తెలుసుకోవాలనేటటువంటిది రాజ్యాంగ సిద్ధాంతం. కాబట్టి రాజ్యాంగం అంటే ఏంటి అనేటటువంటిది ప్రతి ఒక్కరికి తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి ఒక్క పౌరుల మీద ఉందని అంబేద్కర్ గారి సిద్ధాంతాలు. ఈ సిద్ధాంతాలను ముందుకు నడిపించాలని కోరుతూ జై భీమ్!
జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై జై భీమ్! జై జై భీమ్! జై భీమ్! జై భీమ్! జై భీమ్! అంబేద్కర్ ఆశయాలను కొనసాగిస్తాం, కొనసాగిస్తాం, నెరవేరుస్తాం, నెరవేరుస్తాం.
నెరవేరుద్దాం, నెరవేరుద్దాం. అంబేద్కర్ ఆశయాలను నెరవేరుద్దాం.
నెరవేరుస్తాం, నెరవేరుస్తాం. జై భీమ్! జై భీమ్! జై జై భీమ్!